హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫాదర్ అంటే ఒక గొప్ప వ్యక్తి. ఫాదర్ని గురించి ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే అవుతుంది. మన పుట్టుకకు, ఎదుగుదలకు, భవిష్యత్తుకి కారణమే ఫాదరు. దేవుడు మనకి ఎంత ముఖ్యమో ఫాదరు మన ఫ్యామిలీకి అంత ఇంపార్టెంట్ పర్సన్ ఫాదరు. మన లైఫ్ అనేది ఫాదర్ ఇచ్చిన ఒక గిఫ్ట్, ఒక వరము. మనము ఈ భూమి మీద బతుకుతున్నాము, జీవిస్తున్నాము అంటే ఫాదర్ వల్లనే ఇదంతా జరుగుతుంది. ఫాదర్ వర్క్ చేయడం వల్లనే మన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతూ ఉంటాయి. మన ఫైనాన్షియల్ స్టేటస్ కూడా ఫాదర్ సంపాదన మీదనే ఆధారపడి ఉంటుంది. సంపాదించినా సంపాదించకపోయినా తండ్రి విలువ తండ్రికి ఎప్పుడు ప్రథమ స్థానమే ఉంటుంది. ఇంట్లో ఒక హీరో తండ్రి. సంపాదన లేని తండ్రి బిహేవియరు ఒకలా ఉంటుంది, సంపాదించే తండ్రి బిహేవియరు ఒకలా ఉంటుంది. ఇంట్లో వైఫ్, చిల్డ్రను ఇవన్నీ గమనించుకుంటూ ఫైనాన్షియల్గా ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత దాచుకోవాలి, ఎలా ఉండాలి అనేది కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నేర్చుకోవాలి. అలా హ్యాపీగా ముందుకు సాగిపోతూ ఉండాలి. తండ్రి బర్త్డేని, ఫాదర్స్ డేని, మ్యారేజ్ డేని పిల్లలు గమనించుకుంటూ వాళ్ళని సంతోషపెడుతూ ఉండాలి. అదే జన్మనిచ్చిన తల్లిదండ్రులకి బిడ్డలు తీర్చుకునే రుణము. ఎక్కడున్న మా ముగ్గురు పిల్లలు ఫాదర్స్ డేకి వాళ్ళ డాడీకి కేక్ ఆర్డర్ చేస్తారు. కేక్ కటింగ్ చేయించుకొని హోటల్కి, ఇండియాలో కానీ ఉంటే హోటల్కి తీసుకెళ్తారు, లేదంటే ఎక్కడన్నా హోటల్లో బుక్ చేస్తారు. అక్కడికి తీసుకెళ్ళి కేకు, ఆ భోజనం అన్నీ కూడా వాళ్ళే పే చేసుకొని అక్కడ సెలబ్రేట్ చేసుకోండి మమ్మీ డాడీ ఇద్దరు వెళ్ళి అని చెప్పి చెప్తారు. ఇండియాలో ఉంటే అలాగే చేసుకునే వాళ్ళము. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఆస్ట్రేలియాలో ఉన్నాము, ఈ ఇయర్ అమెరికాలో ఉన్నాము. కాబట్టి మా సన్నిలా కూడా ఒక ఫాదర్ కాబట్టి ఈ రకంగా సెలబ్రేట్ చేసుకున్నాము మేము. మా వారు మా సన్నిలా ఇద్దరు ఫాదర్సే కాబట్టి ఒకరికొకరు విషెస్ చెప్పుకున్నారు. ఇంకా మేమే హోటల్కి తీసుకొని వచ్చి వాళ్ళకి మంచి ఫుడ్ పెట్టి చిన్న కేక్ ఒకటి తీసి ఇద్దరి చేత కట్ చేయించి మంచి భోజనం అది పెట్టించింది. ఆ రోజు ఖర్చు అంతా మా పాపే చూసుకుంది.
వాళ్ళ డాడీ బర్త్డే, మా చిన్న పాప మ్యారేజ్ డే ఒకే రోజు కాబట్టి ఇద్దరు కలిసి చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటారు. అమెరికాలో ఉన్న, ఆస్ట్రేలియాలో ఉన్న, యూరప్లో ఉన్న, ఏ కంట్రీలో ఉన్నా, ఇండియాలో ఉన్నా కానీ అది సెలబ్రేషన్ అయితే ఇద్దరు కలిసి చేసుకుంటారు. వాళ్ళ daddy birthday, marriage day, Father's Day, Mother's Day మాత్రం సింపుల్గా అయితే చేయరు. చాలా గ్రాండ్గా, మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా సెలబ్రేట్ చేస్తారు. తల్లిదండ్రులు బిడ్డల ముందు ఎప్పుడు విలువని కోల్పోకూడదు. ఎప్పుడూ తల్లి తండ్రి విలువగానే ఉండాలి. తల్లిదండ్రులకి స్వార్థం అనేది ఎప్పుడూ ఉండకూడదు. తల్లిదండ్రులకి పుట్టిన బిడ్డల మీద మమకారము, ఎంతమంది పుట్టినా అంతమంది పిల్లల మీద ఒకే రకమైన మమకారము చూపిస్తూ ఉండాలి. తల్లిదండ్రులకి ఒక బిడ్డ పెట్టకపోవచ్చు, ఒక బిడ్డ పెట్టొచ్చు, ఒక బిడ్డ చూడకపోవచ్చు, ఇంకొక బిడ్డ చూడొచ్చు. ఏ బిడ్డలకి తల్లిదండ్రుల్ని చూడకూడదు అని ఉండదు. కాకపోతే పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ఒక్కొక్కసారి ప్రేమని మాత్రమే చూపించగలరు. ఆర్థికంగా సపోర్ట్ చేయలేకపోవచ్చు. అంత మాత్రాన ఆ తల్లిదండ్రులకి బిడ్డల మీద ప్రేమ నశించిపోకూడదు. చాలామందిని చూసాము, తల్లిదండ్రులు పెళ్ళిళ్ళు అయిన తర్వాత బిడ్డలకి ఈ కొడుకు పెట్టట్లేదు, ఆ కూతురు పెట్టట్లేదు, ఈ కోడలు పెట్టట్లేదు
అని అంటూ ఉంటారు.
కానీ తల్లిదండ్రులు ఎప్పుడూ బిడ్డల్ని సమానంగానే చూడాలి. ఆర్థికంగా బాగుండి తల్లిదండ్రులకి అన్నీ జరిగిపోతూ ఉంటున్నప్పుడు వాళ్ళకి కొడుకులు పెట్టలేదు, కోడళ్ళు పెట్టలేదు, కూతురు పెట్టలేదు అనే ఆశ ఉండకూడదు. తల్లిదండ్రులు కూడా కొన్ని విషయాల్లో సర్దుకొని ఉండాలి. అప్పుడే ఫ్యామిలీలు బాగుంటాయి. తల్లిదండ్రి బిడ్డలకి చెప్తూ ఉండాలి, అందరూ కలిసి ఉండండి, చక్కగా ఉండండి అని ఎప్పుడు చెప్తూ ఉండాలి. తల్లిదండ్రులకి బిడ్డలు పెట్టినా పెట్టకపోయినా బిడ్డల మీద ప్రేమ ఎప్పటికీ ఒకేలా ఉంటుంది, అది తగ్గిపోదు. బిడ్డలు కూడా తల్లిదండ్రుల్ని అలాగే ప్రేమగా చూసుకోవాలి. నలుగురు బిడ్డలుంటే ఒక తండ్రికి నలుగురు చూడాలని ఇది లేదు. వాళ్ళ వాళ్ళ ఆర్థిక ఇబ్బందులను బట్టి, వాళ్ళ పరిస్థితులను బట్టి, స్థితిగతులను బట్టి కొందరు చూడొచ్చు, కొంతమంది చూడలేకపోవచ్చు. చూడలేనంత మాత్రాన ప్రేమాభిమానాలు లేవని కాదు. ప్రతి ఒక్కరూ అది అర్థం చేసుకోగలిగినప్పుడు ఫ్యామిలీలు చాలా హ్యాపీగా ఉంటాయి. ఫాదర్స్ డే రోజు అందరం అలా హోటల్కి వెళ్ళి చక్కగా సెలబ్రేట్ చేసి తర్వాత షాపింగ్కి తీసుకెళ్ళి వాళ్ళ డాడీకి మంచి డ్రెస్ ఒకటి తీసిచ్చింది.
ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మదర్ ఈమె ఇండియాకి వెళ్ళిపోతూ ఉంది. ఆ అమ్మాయి ఆంటీ, మా మమ్మీ, మీరు, నేను, మీ పాప అందరం కలిసి మనము డిన్నర్కి వెళ్దామా ఆంటీ అంది. వీళ్ళది హైదరాబాదు, మాది హైదరాబాదే అని చెప్పి అందరం కలిసి డిన్నర్కి వెళ్ళాము. ఇక్కడ తెలుగు వాళ్ళందరూ చాలా బాగా కలిసిమెలిసి ఉంటారు. ఇంకా అందరం కలిసి డిన్నర్ చేసేసాము. ఒక 2 డేస్ తర్వాత వాళ్ళు సమ్మర్ హాలిడేస్కి ఇండియా వెళ్ళిపోయారు. మా మదరు ఇండియాలోనే ఉండిపోతారా అంటే ఇంకా రారు, నేను రిటర్న్ వచ్చేస్తాను, నేను వచ్చేటప్పటికి మీరు ఇండియా వెళ్ళిపోవచ్చేమో, కాబట్టి అందరం కలిసి వెళ్దాము అంటే వెళ్ళాము. ఇంకా ఫాదర్స్ డే రోజు నేను మా ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ ఇలాగా కలెక్ట్ చేసి నేను ఒక సాంగ్ పెట్టి యూట్యూబ్లో షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేశాను. మీరు చూడాలనుకుంటే చూడొచ్చు. అదే ఇది ఫాదర్స్ డే రోజు నేను తీసిన సాంగు. పిల్లలు ముగ్గురు ఫాదర్ అంటే చాలా అభిమానం, అనురాగంగా ఉంటారు. ఆ తండ్రి కూడా పిల్లల్ని చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క పరుషమైన మాట కూడా మాట్లాడలేదు. చాలా గారాబంగా పెంచి పెద్ద చేశారు. చాలా డిసిప్లైన్గా పెంచి పెద్ద చేశాము పిల్లల్ని. చాలా వినయ విధేయతలతో అభిమానంతో ఉంటారు. అమ్మ అంటే ఇంకా కొంచెం అనురాగం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మా కోసం అమ్మ ఎన్నో త్యాగం చేసింది. అమ్మ నాన్న కష్టపడి మమ్మల్ని చక్కగా పద్ధతిగా డిసిప్లైన్గా పెంచి పెద్ద చేసి చదువులు చేర్పించి చక్కగా పెళ్ళిళ్ళు చేసి మాకు ఒక జీవితాన్ని ఏర్పాటు చేశారు. అమ్మ నాన్న కష్టము మేము ఎప్పటికీ మర్చిపోము అని చాలా కృతజ్ఞతా భావనతో ఉంటారు పిల్లలు. అలాగే మా సన్నిలాసు ఫాదరు మదర్సు మా పిల్లల్ని కూడా కన్న బిడ్డల్లాగా చూసుకుంటారు, కూతుర్లు లాగే చూసుకుంటారు. కాబట్టి అందరూ హ్యాపీగా ఉంటారు. వాళ్ళని కూడా మా పిల్లలు చాలా గౌరవంగా చూసుకుంటారు. నెక్స్ట్ మా మ్యారేజ్ డే మేము ఎలా జరుపుకున్నాము అమెరికాలో అనేది మీకు వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకా అమెరికాలో ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళాము అనేది కూడా పోస్ట్ చేస్తాను, ఎక్కడికెక్కడికి వెళ్ళాము అనేది. ఇది ఫాదర్స్ డే రోజు తీసుకున్న పిక్స్ ఇవన్నీ. ఆఫ్టర్ లంచ్ మా సన్నిల్లా 3 వరకు మాతో స్పెండ్ చేసి తర్వాత ఆఫీస్ వర్క్ అని వెళ్ళిపోయారు. 1-2 అవర్స్ తర్వాత వచ్చి మళ్ళీ జాయిన్ అవుతాను అని అన్నారు. ఇంకా మేము షాపింగ్కి వెళ్ళాము. అక్కడి నుంచి బౌలర్కి వెళ్దాము అనుకునేటప్పటికి మా అల్లుడు గారు వచ్చి అందరం కలిసి ఇక్కడికి బౌలరోకి వచ్చేసాము. ఇదంటే మా వారికి, నాకు, పిల్లలకి అందరికీ చాలా ఇష్టము. మా అల్లుడు మా వారు అయితే కొట్టారంటే మొత్తం పడిపోతాయి. మా గ్రాండ్ డాటర్ కూడా చాలా బాగా ఆడుతుంది. ఇది 1 ఇయర్కి మెంబర్షిప్ తీసేసుకున్నారు మా పాప వాళ్ళు. మనం ఎనీ టైం వచ్చి ఇక్కడ ఆడుకోవచ్చు. అందుకని మమ్మల్ని వీక్లీ ట్వైస్ ఆఫ్టర్ 5 ఆఫీస్ అయిపోయిన తర్వాత మా పాప ఇక్కడికి తీసుకొస్తుంది. ఇక్కడ కాసేపు సరదాగా ఆడుకుంటాము. తర్వాత పిల్లలకి ఇష్టమైన ఫ్రెంచ్ ఫ్రైస్, పిజ్జా అన్నీ ఆర్డర్ చేస్తారు. ఎవ్రీ టైం వచ్చినప్పుడల్లా వీక్లీ ట్వైస్ ఇక్కడికి తీసుకొని వస్తుంది ఈవినింగ్ టైంలో. ఇంకా అందరూ బాగా బౌలింగ్ చేసి అలసిపోయాము అనే వరకు ఉంటాము. తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్, పిజ్జాస్ ఆర్డర్ చేస్తుంది. ఇంకా మాకు వేరే ఐటమ్స్ కూడా ఆర్డర్ చేస్తారు. అవన్నీ తినేసి హ్యాపీగా ఈవినింగ్ 9కి అలాగా మళ్ళీ ఇంటికి వచ్చేస్తాము. ఈ బౌలర్ మా ఇంటికి 20 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది వర్జీనియాలో. 1 ఇయర్ మెంబర్షిప్ తీసుకుంది. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాతనే తీసుకుంది. ఇంకా అందరు కలిసి ఆడుకోవచ్చు ఈవినింగ్స్ ఇలా వచ్చి అని చెప్పి మెంబర్షిప్ తీసుకున్నారు కాబట్టి ఎవ్రీ వీక్ ట్వైస్ వస్తాము. ఇక్కడ మనం ఆర్డర్ చేసినవి ఏవైనా కానీ మనము ఆడుకునే ప్లేస్ దగ్గరే ఒక టీపాయ్ లాగా ఉంటుంది, అక్కడ తీసుకొచ్చి సర్వ్ చేస్తారు. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.